బంగాళాఖాతంలోని తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది ఏపీ ఉత్తర తమిళనాడు తీరాల వైపు అల్పపీడనం పయనిస్తుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది అల్పపీడన ప్రభావంతో ప్రస్తుతం తీరం వెంబడి వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి కోస్తాలో ముసురు వాతావరణం కొనసాగుతుండటంతో చలిగాలు వేస్తున్నాయి దీని ప్రభావంతో గురువారం వరకు ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది అల్పపీడనం ప్రభావంతో కాకినాడ అల్లూరి సీతారామరాజు విశాఖపట్నం అనకాపల్లి మన్యం విజయనగరం శ్రీకాకుళం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కృష్ణ ఎన్టీఆర్ గుంటూరు బాపట్ల పల్నాడు ప్రకాశం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది కోస్తాలో తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నందున మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం హెచ్చరించింది రాష్ట్రంలోని కళింగపట్నం విశాఖపట్నం గంగవరం కాకినాడ మచిలీపట్నం నిజాంపట్నం కృష్ణపట్నం సహా తమిళనాడులోని వివిధ పోర్టుల్లో మూడో నంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండం ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ తీవ్రతను కొనసాగిస్తుందని విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది